హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బాగుర్రా? మేమైతే బాగున్నాం. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీడియో అయితే కొంచెం లేట్ అయింది. షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసి అప్లోడ్ చేసినా కానీ లాంగ్ వీడియో అప్లోడ్ చేయలేదు. బతుకమ్మని అయితే ఇలా తయారు చేసిన. మా సైడ్ అయితే బతుకమ్మ పేరిస్తున్నా అంటారు. బతుకమ్మని అయితే ఇలా పేరుస్తున్నా చూడండి. టేకు పువ్వు, బంతి పువ్వు, మళ్ళీ తంగడాకు, తంగేడు పువ్వు అయితే కొంచెమే దొరికింది ఫ్రెండ్స్, అది లాస్ట్ పెట్టిన. గునుక పువ్వు, గోనుగు పువ్వు అంటారు కదా, అదే మేము గునుక పువ్వు అంటాము. మా కొత్త ఇంట్లో ఫస్ట్ బతుకమ్మ ఈసారి ఫ్రెండ్స్, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలిసి వచ్చింది మంచిగా మాకు. మా కొత్త ఇంటికి తొందర తొందర అయితే బతుకమ్మ తయారు చేసిన. మా పిల్లలు, మా బాబా వీడియో చేసారు. ఫస్ట్ నుంచి కొంచెం తీయలేరు. చూడండి ఫ్రెండ్స్, మా బతుకమ్మ అయితే ఇలా రెడీ అవుతుంది. చాలా రోజుల నుంచి అయితే అసలు నా పెళ్ళైన నుంచి మేమైతే బతుకమ్మ వేరేయలేము. ఎందుకంటే మా పాత ఇంట్లో మీకు అందరికి తెలిసిన విషయం, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. మా పాత ఇంట్లో మా అత్తమ్మ బాప్టిజం తీసుకుంది, యేసుప్రభుని మొక్కుతుంది కాబట్టి మేము బతుకమ్మ వేరే పేరియలేము. ఈసారి ఫస్ట్ టైం నా పెళ్ళై పదమూడు సంవత్సరాలు అవుతుంది. పదమూడు సంవత్సరాలలో ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ నేనైతే బతుకమ్మ వేరుస్తున్న మా ఇంట్లో. నాకైతే ఎంత సంతోషం ఉందో చెప్పలేనంత సంతోషం ఉంది. మళ్ళీ ఏంటంటే ఎందుకు వేరియలేరు అది అని పోయినసారి అయితే చాలామంది అడిగారు లైవ్లో, షార్ట్ వీడియో కామెంట్లు అవన్నీ బతుకమ్మ పండగకి. కానీ కొంతమందికి చెప్పినా కొంతమందికి చెప్పలేదు. ప్రతి ఒక్కరికి చెప్పలేను కదా. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఇదైతే ఇప్పుడు పెట్టిన పువ్వు, ఇది బెల్లం పువ్వు అంటాం. ఇదేమో తంగడి పువ్వు, బెల్లం పువ్వు, గడ్డి పువ్వు అని కూడా అంటారు. టేకు పువ్వు, గునుక పువ్వు, బంతి పువ్వు, ఐదు రకాల పువ్వుతో అయితే నేనైతే చాలా బాగా బతుకమ్మ విరిచిన. నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఆల్రెడీ బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ బతుకమ్మ మా పిల్ల గౌరమ్మ అయితే రెడీ చేస్తున్నాం. పెద్ద బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. గౌరమ్మ అన్నట్టు గౌరమ్మను రెడీ చేసిన ఫస్ట్ అంటే సెకండ్ టైం ఇది నేనైతే గౌరమ్మను రెడీ చేస్తాడు. ఫస్ట్ టైం గృహప్రవేశానికి సత్యనారాయణ వ్రతం ఉంటుంది కదా, అప్పుడు రెడీ చేసిన గౌరమ్మ గౌరమ్మను తయారు చేసిన. ఇప్పుడు సెకండ్ టైం తమలపాకులలో పెట్టి అదే చిన్న బతుకమ్మ పక్కకు పెడతారు కదా, వస్త్రం తయారు చేసిన చిన్న బతుకమ్మకి పెద్ద బతుకమ్మకి గుమ్మడి పువ్వు, బంతి పువ్వు, బెల్లం ఇది బెల్లం పువ్వు, అదే గడ్డి పువ్వును బెల్లం పువ్వు అంటాం ఫ్రెండ్స్ మేమైతే. చాలా బాగా చేసినాము. ఎంత మంచిగా అనిపించిందో గౌరమ్మ తయారు చేస్తే నాకైతే ఏదో ఫీలింగ్ అంత మంచిగా అనిపించింది. దేవ దేవత గౌరమ్మని అంటారు కదా, మంచిగా అనిపించింది. అంత మంచిగా జరగాలి ఫ్రెండ్స్. మేమైతే కొత్త ఇంట్లో ఫస్ట్ టైం బతుకమ్మ వేస్తున్నాం కాబట్టి అంత బాగా జరగాలి. మీరందరూ కూడా కోరుకోండి, ఖచ్చితంగా మంచిగా ఉండాలని. ఇక బతుకమ్మలు పెట్టనీకి ప్లేస్ అయితే కడిగి ముగ్గేస్తున్నా చూడండి. ఒక్కదాన్ని ఎన్ని పనులు అయితే ఇక అలా బతుకమ్మ ఆడింది అయితే షార్ట్ వీడియోలలో అప్లోడ్ చేసిన. బతుకమ్మలు వేసిన తర్వాత చెరువు కాడ ఇలా అయిపోయింది చూడండి. ఎన్ని బతుకమ్మలు మా చెరువు కట్ట మీద, పెద్ద ఊరు ఫ్రెండ్స్ మాదైతే. చాలా బతుకమ్మలు, అన్ని బతుకమ్మలు వేసిన తర్వాత మా గల్లీ బతుకమ్మలు అయితే వేసినాం మేము. ఇలా అయిపోయింది చెరువులో. బతుకమ్మ ఆడే వీడియో అప్లోడ్ చేసిన, కాకపోతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన. షార్ట్ వీడియో వీడియోలో అప్లోడ్ చేసింది మళ్ళీ లాంగ్ వీడియోలో పెట్టద్దు కదా, అందుకోసం నేనైతే లాంగ్ వీడియోలో బతుకమ్మ ఆడే వీడియో పెట్టలేదు. లాంగ్ వీడియోలో బతుకమ్మ వేసింది మాత్రమే పెట్టిన. చూడండి ఎంతమంది ఎన్ని బతుకమ్మలు, చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం. ఈసారి అయితే ఎక్కువ పువ్వు బతుకమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఊళ్ళో అయితే. చా ఎడుకో కొంతమంది మాత్రమే కాగితం బతుకమ్మలు తయా తెచ్చిర్రు. పువ్వు దొరకకపోయినా మరీ మా బావ అయితే చెప్తుండు, పువ్వు దొరకకపోయినా మరీ బంతి పువ్వులు తీసుకొచ్చి టేకు పువ్వులు అన్నీ తీసుకొచ్చి రెడీ చేసారు అందరూ. ఎందుకంటే ఆడపిల్లలకు ఇష్టమైన పండగ ఈ బతుకమ్మ పండగే కాబట్టి ఏదో విధంగా అయితే పువ్వు తయారు చేసుకుంటారు. మా ఊరు కట్ట దగ్గర బతుకమ్మలు చిల్లర అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చిన్నపిల్లలను చెరువు దగ్గర రానియలేరు. నేను మా బావ బతుకమ్మ వేసినాము. కొంతమంది అయితే సెల్ఫీలు దిగుతారు. పిల్లల దగ్గర చెరువు దగ్గర రానియలేరు కాబట్టి మా పిల్లల దగ్గర ఫోన్ ఉండిపోయింది. వీళ్ళు దూరం నుంచి వీడియో ఇట్లా తీసారు.
ఇప్పుడైతే మా పిల్లలు మా బావ దగ్గరికి వచ్చారు. నేను నేనైతే ఇంకా వాళ్ళ దగ్గర రానే లేదు. అంటే బతుకమ్మలు సెలబ్రేషన్ తర్వాత ఆడవాళ్ళందరూ కుం గంధము కుంకుమ పెట్టుకొని, అది తాళిబొట్టుకు బొట్టు పెట్టుకొని పప్పు చక్కెర వేసుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసిన. ఆ వీడియో అయితే తీయలేరు మా పిల్లలు. ఇంత చీకటి అయింది అప్పుడే, అప్పటికే టైం ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. మేము అయితే బతుకమ్మ. ఓకే, బాయ్ మరి.